నమస్తే అండి. నేను ఇప్పుడు దయావతి గారి గార్డెన్ విజిట్ చేయడానికి బయలుదేరానండి. వాళ్ళ ఇంటి పక్కన ఉన్న మొక్కలండి, ఈ మొక్కలు చూస్తున్నాను. ఇలా చూసుకుంటూ వాళ్ళ ఇంటికని బయలుదేరాను. చూడండి, ఈ మందార మొక్కలన్నీ పెంచారు. గోడకి, ప్రహరీ గోడకి అటు ఇటుగా పెంచారు. ఇంటికి ముందు కూడా ఈ మొక్కలను పెంచారండి. ఇదిగోండి దయావతి గారి ఇల్లు, ఇంటికి వచ్చాను కదా. ఇంకెందుకంటే ఆలస్యం, పదండి ఇంట్లోకి వెళ్దాం. వెళ్ళి మేడం గారిని పలకరిద్దాం. చూడండి, మేడం గారు నేను వారి middethota చూడడానికని మెట్లెక్కి పైకి వస్తున్నామండి. వారి మిద్దె తోటని సందర్శిద్దాం.
కొద్దిగా
చూడండి, డాబా పై నుంచి చూస్తుంటే ఇల్లు ఎలా కనిపిస్తున్నాయో.
అల్లమ్మ.
నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ లక్ష్మి. ఖమ్మం పట్టణంలో ఉన్న టిఎన్జిఓఎస్ కాలనీలో ఉన్న మేడం గారండి, మా ఫ్రెండ్ దయావతి గారు.
దయావతి,
దయావతి గారు middethota చూడడానికి వచ్చాను. మేడం గారిది కూడా యూట్యూబ్ ఛానలేనండి. మేడం గారి దయా హ్యాపీ హోమ్ అట్టండి.
దయా హ్యాపీ హోమ్.
మీరు నా వీడియోస్ చూసినప్పుడు తప్పకుండా మేడం గారిది వీడియోస్ కూడా చూడండి. దయా హ్యాపీ హోమ్ అని ఉంటుంది ఛానల్ నేము. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.
Like is.
లైక్ ఇస్తే మీకు తర్వాత వీడియోలన్నీ వస్తాయి, తప్పకుండా చూడండి. నా నా ఛానల్తో పాటు మేడం గారి ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. రండి, మేడం గారిని పరిచయం చేస్తాను.
నమస్తే అండి, నేను నా పేరు దయావతి అండి. నేను మణుగూరు నుంచి రిటైర్ అయ్యి, మా వారు రిటైర్ అయ్యి వచ్చాము ఖమ్మంకి. ఖమ్మంలో ఇల్లు కట్టుకొని మేము టెర్రస్ గార్డెన్ పెట్టుకోవాలని అన్ని ప్రిపేర్ తోటి వచ్చి రాగానే ముందు మొక్కలే పెట్టామండి. ఇల్లు చదువుకోకముందే ముందు తెచ్చుకున్న మొక్కలన్నీ ముందు అవి చదువుకున్నాము.
అదే
చాలా ఇష్టం అండి, పిచ్చి ఇష్టం కూడా కాదు, పిచ్చి మొక్కలంటే. ఇంకా అందుకని మొక్కలతో పాటు ఇంకా ఇక్కడ సెటిల్ అయ్యాము. రావడం రావడమే. ఏడు నెలలు అవుతుందండి మేము మొక్కలు ఇక్కడ స్టార్ట్ చేసి. మాకైతే మా ఇంటికి సరిపోను, మా లైన్కి సరిపోను అయితే కూరగాయలు వస్తున్నాయి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా ఛానల్ అండి దయా హ్యాపీ హోమ్, చూస్తూ ఉండండి. మేడం ఛానల్, నా ఛానల్ చూస్తూ ఉండండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇస్తూ ఉండండి. ఓకే అండి, ఇప్పుడు మన గార్డెన్ చూసేద్దాం.
మేడం గారు మొక్కలంటే పిచ్చి అన్నారు. ఈ గార్డెన్ బట్టి తెలుస్తుందండి మా మేడం గారికి మొక్కలంటే ఎంత ఇష్టమో. చూద్దరు కానీ రండి.
ఈ లైన్ అంతా మిర్చి పెట్టుకున్నానండి, ఎందుకంటే వీటికి ముడత రోగం ఎక్కువ వస్తుంది కాబట్టి మిర్చి పక్ దూరం పెట్టాను, వేరే మొక్కలకు అంటకుండా సపరేట్గా పెట్టాను.
దూరంగా సెపరేట్ సెపరేట్ సెపరేట్గా పెట్టుకున్నారు.
హెల్దీ అంటే ఇక పూతతో పాటు ముడత వస్తుందండి, ఇంకా అందుకని దూరం ఒక సైడ్కి పెట్టుకున్నాను.
హెల్తీగా ఉన్నాయి.
ఇప్పటి వరకు అయితే నాకు మిర్చి రాలేదండి. ఒక్క చెట్టే ఇప్పుడు అక్కడ కింద కాసింది.
అవునండి, మొన్న మొన్న పెట్టినయే కదా.
ఆ, ఇప్పుడిప్పుడే మళ్ళీ నారు పెట్టాను.
స్టార్ట్. అవును, స్టార్ట్ అయింది కానీ హెల్తీగా తొందరగా పెరిగినట్టే గ్రోత్ కూడా.
ఇది ఆ, ఇక్కడ అడీనియం పెట్టా అండి. ఈ లైన్ అంతా ఇది అడీనియం పెట్టాను. ఇంకా అన్ని కలర్స్ ఉన్నాయి, ఐదారు కలర్స్ అయితే ఉన్నాయి.
ఇదే మొక్క అండి, డిచ్చిమల్లి కాటన్ పువ్వు వచ్చింది.
అది క్రోటనే అండి. ఎల్లో కలర్ వస్తుంది చెట్టు అంతా, అది బాగుంటుందని లుక్కు.
ఆహా ఆహా బాగుంది చాలా.
దీంట్లో అల్లం పెట్టా అండి. అల్లము మిర్చి,
మామిడి అల్లం అండి, మామూలు
ఆహా మామూలు అల్లమే, అల్లం మిర్చి పెట్టాను.
పెట్టారా?
ఇది పుదీనా అండి. ఇది పనస అయితే నేను గింజలు వేసా అండి.
ఆహా, పనస గింజలా?
<laughs> ఎక్కడ ఎక్కడన్నా పెడదామని గింజలు వేసాను.
అవును, బాగుంది. ఇగో
ఇవన్నీ ఒక్కొక్క చెట్టు విడివిడిగా అంతే గింజలన్నీ పిల్ల విడివిడిగా పెడదాము.
నాలుగైదు మొక్కలు ఉన్నాయి. అలాగే విడివిడిగా పెట్టండి. టైం ఎక్కువ తీసుకున్నా మంచిగా అయితే మన తినే పైకి వస్తుంది.
అదే అండి, పెద్ద కాయ దగ్గర పెట్టానండి. లైన్ అంతా సార వంకాయ అండి ఇది.
ఇది ఒక వెరైటీ.
ఈ లైన్ అంతా కూడా సార వంకాయ పెట్టాను. అయితే నారు తెస్తే చాలా ఇచ్చారండి. ఇంకా సరే అని పెట్టాను, అన్నీ అట్లనే వచ్చేసాయి.
అదేలే, ఒకే టైపు.
ఇంకా ఏం తీయబుద్ధి కావట్లే.
ఇదేం మొక్క, ఇదేంటండి ప్లాంట్? ఇది
ఇది ఏదో గుమ్మడికాయ అండి.
గుమ్మడికాయ అంటారు.
ఏదో గుమ్మడి, అది ఆన్లైన్లో గింజలు బుక్ చేస్తే వచ్చినాయి.
గుమ్మడికాయ వాసన వస్తుంది.
గుమ్మడికాయ.
అదేంటి పొట్లకాయ కాదు,
అదే అదే పొట్లకాయ కాదు, పొట్లకాయ అట్లా ఉండదు, పలసగా ఉంటుంది ఆకు.
అట్లా ఉండదు, అదే పలచగా ఉంటుంది.
ఇది ఈ లైన్ అంతా ఈ వృక్షాలన్నీ <laughs> వంగ వృక్షాలండి మొత్తం.
ఈ ఈ వృక్షాలు వంగ వృక్షాలు <laughs> అంత పైకి.
నాలుగు కాయలు అయితే పావు కిలో అవుతాయి, అంత పెద్దగా వస్తాయి.
అవును,
చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు ఒకసారి వండానండి.
అప్పుడే చిక్కుడు. ఈ ఎప్పుడు పెట్టారు ఈ గింజ? ఎండాకాలంలో పెట్టారా?
చిక్కుడుకాయలు వింటర్లో
లాస్ట్ వింటర్లో పెట్టిన చిక్కుడు అండి, ఇప్పుడు వచ్చేస్తుంది.
అప్పుడు వచ్చినాయి.
ఇదిగోండి, తీయండి ఇప్పుడు.
ఇప్పుడు కూడా మళ్ళీ ఖాతా, ఇప్పుడు కూడా మళ్ళీ వస్తుంది.
కాయలు బాగా కనిపిస్తున్నాయి. లాస్ట్ ఇయర్ వింటర్లో పెట్టింది.
ఇక్కడ ఒక విరజాజి పెట్టానండి. ఇది తీగ రాదండి, కూర్చునేదే, బుషిదే.
నే ఆహా, బుష్ ఇది.
ఇవన్నీ పోయేటియే కదా అని
ఇదేమో మింటిలాగా వేసారు, చాలా బాగుంది ఇదంతా.
అంతే. ఇదంతా పుదీనా. ఇక్కడ ఒకటి కరివేపాకు పెట్టాను.
ఇది కరివేపాకు పెట్టారా?
ఇది కూడా కుండీలకు మార్చాలండి. ఇది రా అంటే అంత పాకిపోద్దండి మనకు ప్లేసు.
ఏంటి ఇక్కడ ఉంచిపోయారా? ఏమైంది? అవును, చాలా పక్క నుంచి వచ్చేస్తుంది. పిలకలు బాగా వస్తాయండి.
ఇక్కడ ఒక బీర పెట్టాను.
బీర
ఇంకా ఇదంతా చిక్కుడే.
ఇది ఇదంతా చిక్కుడు అనమాట.
ఇదంతా చిక్కుడే అండి.
చిక్కుడే ఒక్క చోట పెడితే చాలా అంతా అల్లుకుపోద్ది.
ఇదిగో ఇది చూడండి, గుత్తులు గుత్తులు కాయలు, పొడుక్కాయ అండి.
ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. పొడుక్కాయ. ఆహా,
చాలా పొడుక్కాయ. ఇదంతా చిక్కుడుకాయ.
నేల బాగానే ఉంది.
ఇది అటు పోయి పాకిందండి.
ఆ పోల్కి ఎక్కేసింది అదంతా.
<chuckles> ఆ, ఇది ద్రాక్ష తీగండి.
ఇక ఏది? ఆహా!
ఇది నేను అటే అటు పాకి పాకిపోయింది.
ఉమ్.
చూద్దాం పాకని, అది అక్కడ ఉంది చూడండి.
ఆ, అదిగో ఎక్కుతుంది ఇప్పుడే.
ఆ, అదే చిన్న మొక్క తెచ్చా అండి.
ఉమ్. ఉమ్.
ఉమ్, ఇదంతా కూడా చిక్కుడే.
ఇది బ్లాక్ అండి?
ఉమ్, ఏమో అండి మరి బ్లాక్ అనే ఇచ్చాడు.
బ్లాకా? నర్సరీ. ఆహా, నర్సరీలో ఎక్కువైతే బ్లాక్ ఉంటాయండి.
ఆ, ఇది పొట్ల తీగ అండి, దీని మొదలు ఇక్కడ ఉంది.
ఆ, ఇది పొట్ల ఇక్కడ దాకా వచ్చింది.
ఆ, ఇది పొట్ల తీగ, ఇటు పోతుంది.
ఆ, అక్కడ పెట్టారా కిందన?
ఆ, ఈ మూలకు పెట్టా.
ఆ మూల పెట్టారా?
ఆ, ఇదంతా వైలెట్ కలర్ వంకాయలు.
వైలెట్ కలర్ వంకాయలు. అది వేరే, ఇది వేరే.
ఉమ్, అది వేరు, అది సార వంకాయ.
ఆ, ఇది బాగుంది, ఫ్రెష్గా ఉంది.
ఉమ్.
ఉమ్. కానీ వృక్షాల్లా పెరిగినాయి వంగ మొక్కలు.
ఆ, బాగా పెరిగినాయండి.
అంటే నే- ఈ నేలలో ఉన్న బలం చాలా బాగుంది.
ఆ. ఇదిగో ఇటు చూడండి, ఇదే వృక్షాలండి అవే.
ఉమ్, కటింగ్ చేస్తారు.
ఈ కటింగ్ చేసా, ఇది చేయకపోతే ఇట్లుండే.
ఉమ్. అవును, చేయకపోతే అట్లా ఉంటది, చేశారు.
ఆ, ఇట్లా ఉండే చేసిన.
కట్ చేయండి. కట్ చేస్తే
ఇది సెట్ అయినాక మళ్ళీ అది చేద్దామని అన్నీ ఒకేసారి వచ్చి పోతున్నాయండి.
ఆ, అదే. ఆ, అదే అదే ఓహో ఒకటి.
ఇప్పుడు వారం రోజులలో సార్, వారం రోజులల్లో నాకు పది కేజీల వంకాయలు వచ్చినాయి.
ఉమ్. అవును, మొన్న వీడే అన్నారు.
ఆ, అసలు నేను ఆ లైన్ అంతా పంచినా అది ఇంకా వస్తున్నాను, ఒకేసారి అయిపోయినాయి మళ్ళీ.
తినాలా?
అదేలేండి, మళ్ళీ ఉండదు.
ఉమ్. ఆ, ఇది ఆ, పుదీనా అండి.
ఆ, ఇది పుదీనా చాలా బాగుంది, ఫ్రెష్గా ఉన్నది.
ఆ, ఇక్కడ మిరప పెట్టాను.
ఉమ్.
ఇదైతే అసలైతే ఆకుకూరలకే పెట్టాను.
ఉమ్. ఉమ్.
ఈ మధ్య మధ్యలో బచ్చలాకు పెట్టా, బచ్చలాకే.
చేశారా చెట్టుని? ఆ. ఉమ్.
ఉమ్. ఇది బీరే అండి.
ఇది ఇది బీర, ఇట్లా పాదులు పెట్టారు.
ఆ, పాదులు పెట్టాను.
బీర బీర కాకర.
ఆ, కాకర, బీర. ఇదిగో కాయ ఉంది చూడండి, కాకర.
ఆ, ఇదిగోండి ఇదిగోండి కాయ చూడండి, బ్లాక్, అదే పచ్చది, Dark green.
ఆ, గ్రీన్. ఉమ్. ఇదేమో దోస
ఇది బొ- పెద్దది అవుతుంది. ఇది దోస అండి ఇది.
అవుతుందండి. ఆ, ఏం బుడంకాయలేమో అనుకుంటున్నా.
ఆ, కాదండి అవుతుంది.
ఓకే,
ఆ, మీరు ప- మీరు వేసారా పల్లేసిందా?
అది పడిలేసిందండి, నేను వేయలే.
పడ్డలేసిందా? అయితే వండేటప్పుడు చేదు ఉందో లేదో చూసి చేయండి, ఎందుకంటే మనం వేసింది వేరు.
ఆ, అవునవును.
అది నాకు ఉమ్.
ఇక్కడ ఒక బీర పెట్టానండి. ఎక్కడ ఉంటాయో ఎక్కడ పోతాయో అని ఎక్కడ దొరికితే అక్కడ పెట్టేసాను.
మరి ఎంత చిన్న బకెట్లో పెట్టారు, పెద్ద అన్ని టబ్బుల్లో పెట్టకుండా?
పెట్టాను, అన్నిట్లో పెట్టాను.
ఆ, ఇది కూడా పెట్టారు.
ఇది కూడా పెట్టాను.
ఆ, ఇది చూడండి
ఇది ఒక ఫ్లవర్ ప్లాంట్ అండి.
అక్కడ లాంటిదేనా? అదే సేమ్ సేమ్.
ఆ, అదే. ఆ, ఇక్కడ కూడా టమాటా పెట్టుకున్నాను.
బాగుంది. ఉమ్.
ఇది పింక్ మందారండి.
ఈ మందార బాగుంది కలర్.
ఇది చూడండి, ఇది మన
మిర్చి, మిర్చి స్పెషల్.
మిర్చి.
ఇట్లా ఇలా ఇలా పడు అది అలా లే- ఇలా అలా అంటే
మిర్చి నాకు ఇది ఫస్ట్ టైం ఇది కాసింది.
పైన కాయలు.
కాయలు. అదే మరి మేడము నారేసి పెట్టారట, చాలా బాగా వచ్చింది.
ఆ. <chuckles> ఆ, ఇది మిర్చి ఖాతా.
ఆ, మిర్చి చాలా బాగా వచ్చింది కాదు.
ఉమ్.
ఇది కారం గల మిర్చేనండి, ఇది తెలుస్తుందా?
అవునా? ఓకే.
గింజలు బాగున్నాయి.
ఆ, ఒకటే చెట్టు అండి, అదే బాగానే వచ్చింది.
ఉమ్. ఒక చెట్టు దూరంగా ఉంది కాబట్టి చాలా హెల్తీగా పెరుగుతుంది.
ఆ, కొంచెం అదే.
అవును,
ఇంకా ఇది ఒక క్రోటను. ఇవన్నీ మనకు బెండలే, బెండలే.
బెండలు. ఉమ్.
అదంతా వంగ తోట, ఇది టమాటా తోట.
టమాటా తోట, మిర్చి టమాటా తోట.
మిర్చి బాగుంది టమాటాలు కూడా.
ఆ! అదే ఈ మిర్చి టబ్బులు వేరే మారుద్దామా అనుకున్నా.
ఇవి కూడా నా ఐదు మొక్కలు పెట్టారు, ఆరేసి పెట్టారు.
నాలుగు పెట్టండి.
మూడు ఐదు ఐదు వేసి పెట్టారు.
ఐదు. ఆ! ఐదు.
ఇది కూడా
ఇదంతా ఇట్లా ముడత వచ్చేస్తుందండి.
వచ్చేస్తే పర్లేదండి. వస్తుందండి, అలాగే వస్తుంది.
హ్మ్. ముడత వచ్చేస్తుంది.
ముడత దీనికి మిర్చికి దీనికి
పూత వస్తే ముడత వచ్చేస్తుంది.
మిర్చి ఇది కంపల్సరీ వస్తుంది.
హ్మ్. ఇది సార్ బెండకాయలు చూసారా?
బెండకాయలు చూడండి ఎంత బాగున్నాయి.
<laughs>
చేసే మళ్ళీ ముదిరిపోతాయి. ఈవినింగ్ చేసేసేయండి,
ఆ! చేసేస్తా. అయ్ అక్కడే కూడా కోసేస్తే అయిపోవు.
లేకపోతే ఇప్పుడన్నా చేసేయండి. ఇది నల్లేరా?
మీరు మీరు పట్టుకెళ్ళా ఇది నల్లేరండి.
ఇక్కడ ఎక్కడ పెట్టారు? ఈ డబ్ ఈ దాంట్లో పెట్టారు.
ఇదిగో ఈ రెండిట్లో నల్లేరే ఉంది.
అదే అదే మొత్తం ఈ పైకి ఎక్కేస్తుందిలేండి.
హ్మ్. ఇదంతా నల్లేరే. ఎటన్నా ఒక సైడ్‌కేస్తా అండి.
ఇదిగోండి, దీనికి అండుకుపోయింది.
ఆ! అది మధ్యలో ఉంటే కుదరదండి.
అందాకలా వేసి ఈ తీగ మీద వేసేసండి,
హ్మ్. పైకి అటు పైకి పాకదేమో.
పాకుతుందండి, దానికి అదే వెళ్ళిపోద్ది.
పాకుతదా?
అబ్బో మేడం, ఈ ప్రహారీ పక్కనంతా చక్కగా ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క మొక్క అలా పెట్టుకుంటూ వచ్చారు.
అంతేనా? హ్మ్. <chuckles>
గులాబీ, చామంతి, ఇది చక్కగా అరేంజ్ చేసుకున్నారు ఇలా గ్రో బ్యాగ్స్ లో. ఇలా ఒక్కొక్కటి గులాబీలు బాగా పెట్టారు. గులాబీ, మిర్చి, అన్ని రకాలు, లెమన్ లెమన్ గ్రాస్, క్రోటన్స్, మల్లె మల్లె కుండీల్లో బాగానే పెట్టారు. ఈ వెనకాల ప్లేస్ ఉంది కాబట్టి అడ్డు ఉండదని ఇటు పెట్టారు. కానీ ఈ లైన్ రైట్, ఇది వెడల్పు ఉంది కదా, మీకు నడవడానికి ఇబ్బంది అవుతుంది.
ఆ! ఆ! నీళ్లు పట్టడానికి. ఇదంతా మల్లెలు మల్లెలు అయిపోయినాయని ప్రూనింగ్ చేశాను.
ఇదే మొక్క అండి ఇది?
అదే అండి, అదేదో మల్లె, ఏదో మల్లె అండి.
పత్తిమా సెంటు మల్లె?
ఆ!
ఓకే, అదే సెంటు మల్లె.
ఒకటే గుత్తి వస్తదిగా.
అవునవును, ఇది నేను నర్సరీ నుంచి తెచ్చిందేనండి.
అదే అదే అదే. ఆ!
ఓకే,
ఆ! మీకు అయిపోయి ఉన్నాయి, కావాలంటే తీసుకెళ్ళండి.
బాగుంది, తీసుకెళ్తాంలేండి.
లేకపోతే మీ ఇంట్లో.
సెంటు మల్లె అంటాం మరి. ఈ ఆకు అయితే నేను అలాగ అనుకుంటున్నా.
ఆ! సెంటు మల్లె ఇంత గు ఇంత ఇంత వస్తుందండి.
నా అబ్బా, బలం ఎక్కువ ఉంది.
ఆ! ఫ్లవర్ బాగా స్మెల్ ఉంటుంది. ఇది విరజాజి.
ఇది విరజాజా,
ఆ! తీసేసాను, కట్ చేశాను. ఇది ఇది నిమ్మ నిమ్మగడ్డి అండి.
ఇది క్రోటన్, లెమన్ గ్రాస్, లెమన్ గ్రాసేనా?
ఆ! Lemon grass.
okay, Cut చేస్తారు ఇది.
హ్మ్.
ఇది గులాబీలు వరుసగా,
గులాబీ. హ్మ్. చిన్న గులాబీ, పెద్ద గులాబీ. ఇవన్నీ కూడా మిర్చే పెట్టానండి.
మిర్చి మిర్చి బాగానే పెట్టారు.
హ్మ్. మనకు అవసరం అయ్యేటివే పెట్టుకున్నా అండి.
పడిపోయింది మొక్క, పడిపోయింది. ఇది ఇదేంటిది? కాస్మోస్ ఇది.
ఆ! అదే సూది బంతి అంటారా?
అదే కాస్మోస్.
హ్మ్.
ఇంకా ఇది ఒక్క ఒక్క మొక్క ఉంటే నెక్స్ట్ ఇయర్కి వంద మొక్కలు అయిపోతుంది.
హ్మ్. సూది బంతి ఎల్లో ఫ్లవర్స్ ఉండాలంటున్నారని అది పెట్టాను.
ఉండాలండి పాలినేషన్ కోసం. ఇది కూడా మిర్చి వేసారు.
హ్మ్. హ్మ్. ఇవి చామంతులు పాతయి.
తర్వాత ఇవి పాత చామంతులు, అలాగే పాలకూర.
ఉమ్. ఈ పాలకూర చెట్టు కోతులు రాకుండా సోలార్ ఫెన్సింగ్ వేయించామండి.
పాలకూర ఏంటి హైట్ వచ్చి ఓకే. అదే
ఇది ఇది రెండు తగిలితే షాక్ వస్తుంది కోతులకి, అందుకని రావట్లేవు.
ఆహా. రావట్లే.
మన ఇంటి చుట్టూ వేయించాము ఇక్కడ వరకు అయితే, మనకి ఇక్కడ నుంచే రావాలి కాబట్టి.
ఉమ్.
ముప్పై ఐదు వేలు అయింది.
ఉహుం. కోతులు మనం ఎంత కష్టపడి పెంచుకుంటున్నాము ఆ మొక్కలు
అదే మనం ఎంత కష్టపడి కాయలు వచ్చాయి చూడండి. సార్ సార్ అనొద్దన్నారు.
చాలా బాగా వస్తుంది క్రాప్. చాలా బాగా వస్తున్నాయండి క్రాపు.
ఇక్కడ ఒక సొర పెట్టాను.
సొర సొర అటు పెట్టారు.
ఇప్పుడు ఈ లైన్ అంతా కూడా నేను ఈ బాటిల్స్ పెట్టుకున్నాను, ఈ కిచెన్ కిచెన్ వేస్ట్ వేయడానికి.
ఆ. ఉమ్. వరుసగా బాటిల్స్ పెట్టారు కిచెన్ వేస్ట్ చేయడానికి. ఉమ్.
ప్రతి చెట్టు దగ్గర ఒక్కొక్కటి పెట్టానండి.
ఆ. ఉమ్.
అట్లా మనం ఈ నాకు ఈ సిటీజీలో తీసుకున్న ఈ చామంతులండి,
ఈ వరుసగా వేసారండి. వన్ టూ త్రీ ఫిఫ్టీన్.
ఈ లైన్ అంతా సిటీజీలో ఇచ్చిన నారేసాను. ఇంక ఈ కొంచెం గ్రోత్ వచ్చాక నేను కుండీలలోకి మార్చేస్తాను.
ఈ వర్షాకాలం అదే ఇప్పుడే మార్చేసండి ఒక పదిహేను రోజుల్లోనే, ఎందుకంటే ఇంకా చాలా పెరిగినాయి బాగానే.
అదే
వాళ్ళు ఇచ్చిన మొక్క ఇప్పటికి తేడా తెలుస్తుంది కదా, పెరిగింది కాబట్టి తీసేసాను.
తీసేస్తాను తీసేస్తాను. ఇవి క్రోటన్స్.
ఉమ్.
ఇక్కడ నేతి బీరండి.
ఆహా, అదే నేటి బీర
ఇక్కడ మీరు కాయ కూడా వచ్చింది చూడండి, పింద పడింది ఆకు కింద.
అప్పుడే పడిందా? ఆ, ఆ. పిండి పడింది. ఆ, ఓకే ఓకే. ఆ, ఉమ్.
నేతి బీర వస్తుంది ఇప్పుడే. ఇది బీర.
ఉమ్, ఇది బీర.
ఇంక ఇవైతే కాకరకాయలు, ఇవన్నీ కాయలే ఉన్నాయి.
ఇది చూడు, ఇది ఒక ఆకు తీసుకెళ్తే నీకు చాలా వస్తుంది.
ఇది ఏది?
అవి మస్తు ఇదంతా గింజలే.
ఆ, ఉహుం, విత్తనాలు.
ఇది కాదు కాదు,
ఇంకో ఇక్కడ పడి ఇవన్నీ ఇట్లా వస్తాయి
ఉమ్.
చిన్న మొక్కలు ఆకుల ద్వారా
అవి, ఆ, ఆహా, ఆకులోంచి వచ్చేస్తాయి.
ఆకుతో ఆకే ఇక.
ఆకులతో ప్రత్యుత్పత్తి జరుగుతుంది.
అవును.
బ్రయోఫిలం అంటారు.
బ్రయఫలం. ఇవి టమా చామంతి మొక్కలు వేయడానికి రెడీ చేశారు.
ఇది మేడం ఈ చామంతి మొక్కలకి ఇవి పన్నెండు కుండీలు తెప్పించా అండి.
ఇది చూపించండి,
ఈ పన్నెండు కుండీలు ఆ లైన్ అంతా కూడా పెట్టాను.
ఇలా చూపించండి, ఈ లైన్ అంతా
మట్టి పోసి రెడీగా ఉంచాను
ఇలాగా రెడీ చేసి ఉంచారటండి మేడము.
ఉంచాను ఒక రెండు మూడు రోజులు నీళ్ళు పట్టిన తర్వాత పెడదామని, ఈ చామంతులన్నీ అందులోకి మారుద్దామని ఈ పన్నెండు కుండీలు అయితే నేను తెప్పించాను.
అలాగా అన్ని పదిహేను రకాల చామంతులు. ఉమ్.
నెక్స్ట్ ఇంకా రేపు ఎల్లుండి పెట్టేస్తాను.
ఉమ్.
ఇదే అండి అసలు సొర చెట్టు.
<laughs> ఇదిగో కాండం ఇది.
ఇది నేను పో పోయిన వింటర్లో పెట్టానండి, జనవరిలో పెట్టిన చెట్టు ఇది.
<laughs> ఉమ్.
అయితే ఇది అసలు పెరగడమే కానీ కాతలేదండి.
ఉమ్.
మా వారు అన్నారు తీసేయి ఇంకా వేరే చెట్లన్నా పెట్టుకుందామన్నారు.
<laughs>
నాకు మనసొప్పక ఇంత పచ్చగా ఉంది ఎట్లా తీయాలని మనసొప్పక ఉంచాను.
ఆ.
ఒక్క వర్షం పడ్డదండి, కాత స్టార్ట్ అయింది.
ఆ.
ఇప్పటికి నేను యాభై కాయలు కోసా.
ఎప్పుడు క- మే నెలలో? ఆ, మే మే నెలలో వర్షం వస్తుంది కదా.
పోయిన మే నెలలో అసలు పెట్టిన దగ్గర నుంచి కాత రాలే, పాకింది మొత్తం కానీ కాతలేదు.
ఆహా. ఆ. అవునా?
ఒక్క నిమిషం, నేను
అవును.
ఒక్క వర్షం పడ్డదండి, ఆ వర్షానికి అసలు ఇంకా కాత అయితే ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నాయండి.
దాకా ఆగట్లా. అవును, కాయలే ఉన్నాయి ఎక్కువ, ఎక్కడ చూసినా సొరకాయలే ఉంది.
అంత కాత వచ్చింది. మా లైన్ మొత్తం పంచాను, మా, మా బజార్ మొత్తం పంచాను, చుట్టుపక్కల అందరికి యాభై కాయల దాకా పంచానండి.
ఆహా, ఇదిగా చూపించండి,
చుట్టాలకి, పిల్లలకి.
బాగున్నది కాయ.
పెద్ద సొర అండి, ఒక్కొక్కటి హాఫ్ మీటర్ కంటే ఎక్కువ ఉంది.
అవును, అదిగోండి మీ సార్ వెనకాల చూడండి ఎంత బాగుందో.
ఆ <laughs> అదే చాలా పెద్ద సొర.
అవి డబల్ కాదండి, డబలు.
ఆ డబలే.
అసలు మీరు అసలు పక్క పక్కన వస్తే పిండి ఎదగదు అంటారు, అది తప్పని ఇప్పుడు మీకు ఇది నిరూపిస్తుంది.
ఆ ఎందుకు రాదండి. ఆ అదే పక్క పక్కన ఆ అంటారు కదా.
చూడండి, ఈ రెండు పక్క పక్కన పిందులు వస్తే ఒకటి కట్ చేసేయండి అని అంటారు, కానీ చూడండి అంత రెండు ఈక్వల్ గా పెరిగినాయి, గ్రోత్ కూడా బాగుంది, చాలా బాగుంది.
అదే
అదే అంటున్నాను, ఒకే కొమ్మకు వస్తే పెరగదు అంటారు, కానీ అది ఎగ్జాంపుల్ బాగా వచ్చింది.
ఆ ఇంకో ఇట్లా ఇంకా పిందెలు పడుతూనే ఉన్నాయి.
పిందులు చాలా పడుతున్నాయి,
ఆ పడుతూనే ఉన్నాయి. ఇట్లా మనకు వచ్చింది అనుకోండి, తీసేస్తే అయిపోతుంది.
తీసేస్తున్నారు, ఎల్లో అవుతే తీసేస్తున్నారు.
ఆ ఇలా తీసేస్తే మళ్ళీ దీనికి బలం వస్తుంది.
అవును,
అట్లా మనం చూసుకోవాలి. ఇది సార్ పుచ్చకాయ చూడు, పడి మొలిసింది.
పుచ్చకాయ చూడండి, మీరు పడి మొలిసిందంట, బాగుంది, పెట్టారు ఫోటో పెట్టారు, చాలా బాగుంది అనుకున్నాను.
ఆ ఒక నెట్ కట్టాను. ఆ అదే
ఇంకా పెద్ద అవుతుంది మేడం, పెద్దది అవుతుంది.
అందుకే ఉంచాను.
నేల మీద పుచ్చకాయలు వస్తాయి కానీ మీరు గాలిలోనే కాస్తున్నట్టు.
ఆ ఈ పొద్దున మేడం ఇదంతా ఫుల్గా పూస్తుంది, భలే లుక్ ఉంటది.
అవును అవును అండి.
ఆ బాగుంటది.
ఈ మందారం చూడండి ఎంత బాగుందో, చాలా.
ఆ ఇది ఇది పెద్ద దొడ్డు పెద్దదే అండి.
ఈ రెండు ఒకటే, ఇది వేరే ఇది వేరే, ఒకటేనండి.
రెండు ఒకటే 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 ఒకటే
మరి దళం అదే ఇది
సేమ్.
ముద్దమంది
మందార.
ఇది బాగుంది, చాలా చాలా హెల్తీగా ఉంది, పెద్ద పువ్వు ఇది.
అవును
ఇది క్రోటన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది.
క్రోటన్ రౌండ్ కట్ చేసా అండి మొత్తం, మళ్ళీ పెరిగింది, మళ్ళీ పెరిగింది.
అదే ప్రూనింగ్ చేస్తుంటే మళ్ళీ పెరుగుతుంది, బాగుంది, చాలా బాగుంది. ప్రూనింగ్ చేస్తుంటేనే బాగుంటుంది.
ఇది తీసారా అండి?
నూరు వరహాలు స్టార్టింగ్.
ఇది రెడ్, ఇదేమో ఎల్లో.
రెడ్ ఇది, ఎల్లో, పువ్వు అదిగో పువ్వు.
ఇది పువ్వు అయిపోయింది. ఇది ఎల్లో, ఇది కూడా ఎల్లో.
ఇది ఒక రకం, ఇది ఒక రకం క్రోటన్ అండి, చాలా చాలా బాగుంది ఇది.
ఇదొక పూల చెట్టే అండి, క్రోటన్ ఏం కాదు.
పూల చెట్టు అదే క్రోటన్ అయితే పువ్వులు రావుగా.
పూల చెట్టే. ఇది ఒకటి బ్రౌన్ మనీ ప్లాంట్ అండి.
ఆహా, మనీ ప్లాంట్లు ఇది ఒక వెరైటీ.
ఇదో విశేషం.
మనీ ప్లాంటే బ్రౌన్గా వస్తుంది, గుబ్బురుగా ఉండింది, నేనే కట్ చేశాను.
కట్ చేస్తారా? ఆహా,
బాగా అసలు నీళ్ళు పోయడానికి కూడా కుదరట్లే.
ఇటు వచ్చేసింది. ఇది ఒక క్రోటన్, చాలా బాగా వచ్చింది ఆకు.
క్రోటన్స్ క్రోటన్స్ ఎక్కువ పెట్టలేదండి, కొంచెం వరకే పెట్టుకున్నాను.
అదే అదే ఇది అందరి దగ్గర ఉంటుంది కానీ ఇది ఈ వెరైటీ తక్కువ అందరి దగ్గర ఉంటుంది. ఇది చాలా బాగుంది.
ఇది అలసింత చెట్టు, అలసింత తీగ పైకి వచ్చింది. నాలుగైదు గింజలు పెట్టాను కానీ బొబ్బర్లు,
బొబ్బర్ ఒక బీన్స్.
బీన్స్.
బీన్స్. ఇది కూడా ఇది అది సూదిబంతి అంటారుగా అదే. ఇది షుగర్ ప్లాంట్ మేడం,
ఇదా? ఆహా,
ఇన్సులిన్.
ఇన్సులిన్
ఏంటి అంత పెద్ద మొక్క కట్ చే ఇదే నా షుగర్ ప్లాంట్లు?
ఉందా మీ కాడ?
ఎంత పెద్ద ఎంత పెద్ద ఈ ఆకుడు ఆకు తింటా అంటారు, ఇదేనా? అవునా?
అదే కుండీలో పెట్టా, తీసుకో.
బా ప్లాంట్.
ఇవి షో ప్లాంట్స్.
సన్నజాజి అండి,
ఇది సన్నజాజి. ఇదిగోండి పూత వస్తుంది.
పైకి ఎక్కుతున్నాయి ఇప్పుడే. ఎక్కితే ఇటు ఎక్కేస్తుందండి, ఎక్కేస్తుంది.
ఇటంతా ఎక్కిద్దామని.
ఇది పైన ఏముంది?
ఏం లేదు, ఇటు రేకుందండి.
ఖాళీ. చూసారు కదా గార్డెన్ ఎంత బాగుందో. మేడం గారి ఛానల్ నేమ్ దయా హ్యాపీ హోమ్, అట్లాగే ఉందండి గార్డెన్ కూడా చాలా హ్యాపీగా ఉంది. ఉయ్యాల ఊక్కుంటూ చక్కగా గార్డెన్ చేసుకుంటున్నారు, చాలా బాగుంది. వాళ్ళ ఆవిడ ఐడియాస్ తగ్గట్టుగా చక్కగా పెంచుకుంటున్నారు, అలాగే డెకరేట్ చేసుకున్నారు. మొక్కల్ని కూడా చాలా అందంగా పెరుగుతున్నాయి కూడాను. ఆ హ్యాపీ హోమ్ కి పేరుకి సార్థకత చేకూరింది.
దయ.
చూసారు కదా మేడం గారి గార్డెన్లో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. కూరగాయల మొక్కలు, పూల మొక్కలు, పండ్ల మొక్కలు చాలా బాగా హెల్తీగా పెరుగుతున్నాయండి. మేడం గారు ఇచ్చిన కంపోస్ట్ చాలా బాగా వర్క్ చేస్తుంది, అందుకే చాలా హెల్తీగా పెరుగుతున్నాయి. చాలా తక్కువ టైంలో ఫ్రూట్స్ వస్తున్నాయండి, అది కూడా స్పెషల్ అనుకోవాలి. అంత తక్కువ టైంలో ఫ్రూట్స్ రావడం, మొక్క పెరగడమే కాదు ఫ్రూట్స్ కూడా బాగా వస్తున్నాయి. అంతేకాక కూరగాయల మొక్కలండి. బెండ చూసారు కదా, బెండ అంత లావు మనకి చెట్టు ఉండదండి. అంత లావు చెట్టు అయిందంటే చాలా బాగా హెల్తీగా ఉన్నట్టు, కాయలు కూడా చాలా బాగా వచ్చినాయటండి. సమ్మర్లో కూడా మాకు చాలా బెండకాయలు చాలా ఆదుకున్నాయి అంటున్నారు. సమ్మర్లో అసలు ఏ కూరగాయ మనకు రాదు కదా, అలాంటిది బెండకాయ చాలా బాగా వచ్చినాయి అంటున్నారు. బెండ, వంగ కూడాను. ఈ ఇక్కడ ఈ మేడం గారి గార్డెన్లో బ్రౌన్ కలర్ మనీ ప్లాంట్ ఉందండి, అది స్పెషల్ అనుకోవాలి. అది చాలా రేరు మనం చూడడం. మేడం గారి గార్డెన్లో ఉంది బ్రౌన్ కలర్ మనీ ప్లాంట్, అది చూపించాను కదా మీకు వీడియోలో, అది స్పెషల్ అనమాట. తర్వాత బెండ, వంగ చెట్లు చూసారా, పెద్ద వృక్షాల్లా ఉన్నాయి. అది చాలా వరకు పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. ఆ పూత అంతా అయిపోయింది అనమాట, కాత అంతా అయింది. చాలా వరకు ప్రూనింగ్ చేశారు. నెక్స్ట్ మళ్ళీ ఈ సీజన్లో వర్షాల తర్వాత చలికాలం వరకు కూడా అవి చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉందండి వాటికి. మంచి మంచిగా హెల్తీగా ఈల్డింగ్ తీసుకుంటారు మేడం గారు, అంత బాగున్నాయి. ఆనప్పాదండి, ఆనప్పాదు పెట్టి ఏడు నెలలు అవుతుందంట. వింటర్లో పెట్టారు. అది చూసారుగా స్టెమ్ ఎంత లావు ఉందో. ఆ దానికి ఆ స్టోరీ కూడా చెప్పారు, విన్నాం మనం. చాలా బాగుంది, చాలా హెల్తీగా ఉన్నాయి. కాయలు మాత్రం చాలా హైట్ ఉన్నాయండి, చాలా హెల్తీగా ఉన్నాయి, చాలా బాగుందండి. ఈ ప్లాంట్ గ్రోత్ మాత్రం చాలా బాగుందండి. ఆ చూసి అసలు ఆనప తోట అనాలి, మన రైతులు పండిస్తారండి. అలాంటిది మన మిద్దె తోటలో ఆనపపాదుని ఇంత అందంగా పెరగడం అనేది మేడం గారి చేతుల్లోనే ఉంది ఆ మహిమ, ఆనప పంట. అట్లాగే వంగ కూడా, వంగ, బెండ ఏ కూరగాయైనా చాలా బాగా వస్తున్నాయండి. మేడం గారు ఇచ్చిన కంపోస్టు చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ప్రతి కుండీలో కూడా ఒక వాటర్ బాటిల్లో కిచెన్ వేస్ట్ వేయడం వల్ల ఆ ప్లాంట్కి కావాల్సిన గ్రోత్ చాలా బాగా ఉంటుందండి. దానివల్లనే అంత గ్రోత్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. తర్వాత మన మిద్దె తోటల్లో పుచ్చకాయ పడి వస్తుంది, వచ్చినా సరే కాయలు రావండి. మనం పుచ్చకాయ అనేది ఆస్త ఉంచుతాం, కానీ మేడం గారికి పుచ్చకాయ మాత్రం చక్కగా వస్తుంది. అది నేల మీద కాకుండా గాలిలోనే పెంచుతున్నారు, అదొక విశేషం.
కాయ చక్కగా ఒకటి వచ్చింది, అది ఇంకా పెరుగుతుందండి. చిన్న కాయ అది ఇంకా పెద్దది అవుతుంది, ఆ సైజు పెరుగుతుంది. అదొక స్పెషల్ అనమాట. మేడం గారు చూసే కదా ఇంకా చెప్పాలనిపిస్తుంది.
అబ్బా చెప్పేసేయండి. మేడం గారు ఝాన్సీ లక్ష్మి గారు మాకు మా గార్డెన్ చూడడానికి వచ్చారండి, వీడియో తీసుకున్నారు. మేడం గారికి నేను షుగర్ ప్లాంట్ గిఫ్ట్గా ఇస్తున్నాను. ఈ చెట్టు లేదన్నారు, అందుకని నేను మేడంకి గిఫ్ట్గా ఇస్తున్నాను.
నా దగ్గర ఉన్న ప్లాంట్స్లో అది నా కోరిక మేరకు మేడం గారు ఇస్తున్నారు.
లేదన్నారు, గిఫ్ట్గా ఇస్తున్నాను.
Thank you అండి.
Thank you, thank you.
మిమ్మల్ని గుర్తుగా ఈ జాగ్రత్తగా పెంచుకుంటాను. చూసారు కదా మేడం గారి గార్డెన్ చాలా బాగుందండి. మేడం గారు అభిప్రాయాలకు తగ్గట్టుగా చాలా బాగా పెంచుతున్నారు. మంచి గ్రోత్ ఉంది. మనకు నాకు చాలా బాగా నచ్చిందండి. నేను చూసిన గార్డెన్స్లో మేడం గారిది చాలా ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకత పండ్ల మొక్కలంటే కూరగాయ మొక్కలు అన్నీ చాలా బాగున్నాయి. క్రోటన్స్ కానీ పూల మొక్కలు అన్నీ చాలా బాగా పెంచుతున్నారు. అదేవిధంగా ఎక్కడెక్కడ పెట్టాలో, ఏ ఏ కంటైనర్లో పెంచాలో అన్నీ చక్కగా ప్లాన్గా చేసుకున్నారు. చాలా బాగా పెంచారు. చాలా తక్కువ టైంలో ఇంత మంచి గ్రోత్ మొక్కలకి ఇచ్చారంటే మేడం గారు చాలా శ్రద్ధ తీసుకున్నట్టు అనమాట. చాలా అందంగా పెంచారన్నమాట. చాలా హెల్తీగా పెరిగింది మొక్కలేంటి, పూల మొక్కలన్నీ చాలా బాగుందండి. నాకు ఈ గార్డెన్ బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. మీరు మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోల కోసం మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు మరిన్ని వీడియోలు చూడగలరు. Thanks అండి.